గౌరవ రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, అలాగే transport principal secretary, special chief secretary Prakash Raj గారికి, అలాగే ఆర్టీసీ ఎండి సత్యనారాయణ గారికి, హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ హరిచంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులకి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి విచ్చేసినటువంటి ఇతర ప్రయాణికులకి, అలాగే ఆర్టీసీ సిబ్బందికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో 200 కోట్ల ఉచిత ప్రయాణాలకు సంబంధించి మహిళా ప్రయాణికులు రాష్ట్రంలో 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఈరోజు ఒక పండుగ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని జరుపుతాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేయాలని ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలో రాగానే 9 డిసెంబర్ 2023 నాడు ప్రారంభం చేసినటువంటి పథకం, అందరూ ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు కొంత ఆశ్చర్యంగా చూశారు. ఈరోజు 200 కోట్ల సార్లు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ప్రయాణాలు చేసి విజయవంతంగా ముగించిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజు ఎంత ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు, ఈ రోజు కూడా అంతే ఆశ్చర్యంగా గమనిస్తాం.
ఇప్పుడే బహుశా ఆర్టీసీ సంబంధించిన అధికారి డిఎంగా రాష్ట్రంలో ఆర్టీసీ డిపోలో రిక్రూట్ అయినటువంటి అధికారులు జాయిన్ అవుతున్నటువంటి సందర్భంలో మునిగిపోతున్నటువంటి పడవ ఎందుకు ఎక్కుతారమ్మా అని ఆ రోజు అందరూ అనేవాళ్ళు. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చి మునిగిపోతున్న పడవ కాదు, ఆర్థికంగా బలంగా తయారవుతున్న అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రానికి సంబంధించి ఇది కేవలం మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళల కోసం తీసుకున్నటువంటి పథకం ద్వారానే ఈ ఆర్టీసీ ఈ స్థాయికి ఎదిగింది. కాబట్టి ఆర్టీసీ సిబ్బంది అందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పారు. ఇది వాస్తవం. దాదాపు ఈ 200 కోట్ల ప్రయాణాలకు సంబంధించి 6,680 కోట్ల రూపాయలు, 6,680 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్టీసీకి ఈ 200 కోట్ల ప్రయాణాలకు, మహిళలు చేసిన ప్రయాణాలకు సంబంధించి వారు చెల్లించాల్సిన టికెట్ రుసుముని రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి 6,680 కోట్ల రూపాయలు ఇప్పటికీ చెల్లించింది. భవిష్యత్తులో కూడా ఈ మహాలక్ష్మి పథకం కొనసాగినంత కాలం మహిళా ప్రయాణికులు వారు ప్రయాణం చేసేటువంటి మీ తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తాం. అలా ఆర్టీసీకి చెల్లించడం వల్ల ఈరోజు ఆర్టీసీ ఆర్థికంగా బలపడమే కాకుండా నిలదొక్కుని కొత్తగా అదనంగా అనేక కొత్త బస్సులు కొనుగోలు చేసే స్థాయి కూడా ఈరోజు ఎదిగింది. ఇప్పటికే 2,300 బస్సులు అదనంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో 2,300 బస్సులు, కొత్త బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీకి అందించారు. గతంలో ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సులు ఎట్లా వదిలించుకోవాలి, ఈ నడపగలవా అనేటువంటి ఆలోచనలో వాటిని నడపడమే కాకుండా అదనంగా కొత్త బస్సు కొనుగోలు చేసేటువంటి స్థాయికి ఈరోజు ఆర్టీసీ ముందుకు వచ్చిందంటే దానికి కారణం కూడా ఈ మహిళా ఉచిత ప్రయాణాలు మహాలక్ష్మి అనేటువంటి పథకం పెద్ద ఎత్తున ఉపయోగపడిందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.
అట్లాగే ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారి నిత్యం ఈ ప్రయాణాలకు సంబంధించి కొత్త కొత్త విధానాలను కూడా ప్రవేశపెట్టి ప్రయాణికుల సంఖ్య కూడా రోజు రోజు పెరిగేటట్టుగా చేసి దీన్ని లాభాలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేసుకొచ్చారు. ఇవాళ ఆర్టీసీ ఆక్యుపెన్సీ రేటు ఒకప్పుడు 67% ఉన్నదాన్ని ఈరోజు 97%, 97% పెరిగి ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చేటటువంటి కార్యక్రమంలోకి వచ్చింది. వాళ్ళ ఆర్టీసీలో ఈ ప్రయాణాలు మొదలుపెట్టినప్పుడు 45 లక్షల ప్రతిరోజు 45 లక్షల ప్రయాణికులు ఉంటే ఇవాళ 65 లక్షల పైబడి ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగి పెద్ద ఎత్తున ప్రయాణాలు చేసేటువంటి ప్రజలు ఆర్టీసీని క్షేమంగా సేఫ్ ట్రాన్స్పోర్ట్ చేసుకొని ముందుకు పోతా ఉన్నారు కాబట్టి సాధ్యమవుతాం. అంటే ఆర్టీసీ ప్రయాణం అంటే ప్రయాణం చేసేటువంటి ప్రయాణికుడికి సేఫ్గా, సేఫ్టీగా డెస్టినేషన్ చేర్చగలమైనటువంటి కార్యక్రమాలు కూడా ఆర్టీసీ యొక్క పద్ధతి ప్రకారం తీసుకుపోవాలి కాబట్టి సాధ్యమవుతుంది. అట్లాగే మరి పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ నగరంలో కాలుష్యం విపరీతంగా పెరుగుతుందని ఆలోచన చేసినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆర్టీసీ మంత్రి గారు కలిసి ఒక ఆలోచన చేశారు. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి దాదాపు 2800 బస్సులు ఇక్కడ నుంచి డీజిల్ బస్సులు రిప్లేస్ చేసి కొత్తగా అదనంగా బ్యాటరీ బస్సులు రాష్ట్రంలో హైదరాబాద్ తీసుకొని వచ్చి నగరాన్ని కాలుష్య రహిత నగరంగా, హైదరాబాద్ పొల్యూషన్ ఫ్రీ నగరంగా మార్చడానికి ఆర్టీసీ ఈరోజు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తా ఉంది. ఆర్టీసీని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. నగరం పొల్యూషన్ ఫ్రీ నగరంగా ఎదగాలి అంటే ఈరోజు దేశంలో అనేక నగరాల్లో పొల్యూషన్ విపరీతంగా పెరిగి నగరాల్లో నివసించే ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో అత్యంత ప్రధానమైనటువంటి అంశం డీజిల్ ద్వారా వస్తున్నటువంటి పొల్యూషన్ నుంచి నగరాన్ని దూరంగా ఉంచడం కోసం ఖర్చుకు వెనకాడకుండా ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా కొత్తగా అదనంగా ఆర్టీసీ.